కవితకి ఏం అవసరమా ఇప్పుడు? ఇప్పుడు ఎందుకు? అవును, కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎం రాస్ ఏం రాస్తావు? నువ్వు ఆయన ఎందుకు అట్లా రెచ్చగొడుతున్నావు? మళ్ళీ అట్లా అట్లా చేసి ఆడ మోడీని గీకిర్రు, ఆడ పోతే వాళ్ళు వాళ్ళు లోపలేసారు. మళ్ళీ ఈయన గీకుడు గోకుడు మీకు అవసరమా ఇదంతా? ఇదంతా మళ్ళీ ఏమంటే పోలీసులు పంపిస్తాం, మళ్ళీ మీరే మొత్తుకుంటారు. అనుడేందుకు మనం? ఎందుకంటే నేను ఏమంటున్నానంటే నువ్వు రాసుడు, మళ్ళీ ఆయన రాసుడు, మళ్ళీ నువ్వు రాసుడు, మళ్ళీ ఆయన రాసుడు, ఈ రాసుకొని ఎందుకు ఇదంతా మీకు? గవర్నమెంట్ ఇచ్చింది, సీఎంగా ఆయన పని ఆయన చేసుకుంటాడు. అపోజిషన్గా ఏమన్నా లోటుపాట్లు ఉంటే నువ్వు మాట్లాడు. పుస్తకాలు ఓపెన్ చేసిన పుస్తకాలలో రాస్తున్నా, మళ్ళీ మాది ఫ్యూచర్లో వస్తుంది.
రాహుల్ గాంధీ వరంగల్ రాకుండా పారిపోయాడు ప్రజలు.
ఇవన్నీ ఎందుకు? నేనేమంటున్నా అంటే అనవసరంగా రెచ్చగొట్టి మీరు సీఎం రేవంత్ రెడ్డిని రెచ్చగొట్టి ఇప్పుడు మీరు మాట్లాడతారు. ఇప్పుడు ఆయన ఆయన కూడా సీఎం రేవంత్ రెడ్డి కోపం వచ్చి ఆయన ఏమన్నా ఇదైంది అనుకో, మళ్ళీ అమ్మాయి మళ్ళీ మీరే అంటారు, మీరు మళ్ళీ పోలీసులు పంపించాడు మీరే అంటారు, అది మీరే అంటారు, ఇది మీరే. ఎందుకు ఇవన్నీ కవిత? ప్రశాంతంగా నీ పని నువ్వు చేసుకోరాదు. పాపం మొన్ననే ఆడపిల్లవు, నాలుగేళ్ళు ఇబ్బంది పడ్డావు, ఫోర్ మంత్స్ ఇబ్బంది పడ్డావు కదా, మాకు కూడా బాధ అనిపించింది. అరే పాపం ఆమెను అనవసరంగా చేసిర్రు ఈ కొడుకులు బీజేపీ వాళ్ళని. కానీ ఎందుకు ఇదంతా? సీఎం పని సీఎం చేసుకుంటుండు, అసలుకే పైసలు లేవు ఈడ. మీ నాయన మొత్తం దుకాణం అంతా ఖాళీ చేసిపోయిండు ఈడ. మీ నాయన దుకాణం ఖాళీ చేసిపోయిండేమా ఈడంతా కవిత. ఆడేమో ట్రెజరీలు ఏమున్నాయి, బొక్కలు కూడా లేవాడ. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డికి ఆ భట్టి విక్రమార్కకు వాళ్ళంతా నెత్తి వాళ్ళ కొట్టుకుంటున్నారు వాళ్ళు. మీరే అన్ని తప్పులు చేసి మనవసరంగా మళ్ళా కాంగ్రెస్ గవర్నమెంట్ మీద రాస్తున్నాము, రెడ్ బుక్ పెట్టినాము, ఆ బుక్ పెట్టినాము, ఏ బుక్లు పెడితే ఏంది? ఆ పింక్ బుక్ పెట్టినావు, ఏది పెట్టినావు?